కలల నుండి కార్యాచరణ ప్రణాళిక వైపు ఒక S M A R T goal method. Hi friends, ఎలా ఉన్నారు? Welcome to Sahasra Thoughts. The Unstoppable You సిరీస్లో భాగంగా మొదటి వీడియోలో మీరు మీ లక్ష్యం వెనుక ఉన్న అసలైన ఎందుకును కనుగొన్నారు. అయితే మీలో చాలామంది ఆ హోంవర్క్ పూర్తి చేసి కామెంట్ సెక్షన్లో మీ ఎందుకును పంచుకున్నందుకు చాలా thank you. ఇప్పుడు మనం ఆ శక్తివంతమైన భావోద్వేగాన్ని ఒక స్పష్టమైన మరియు ఆచరణాత్మకమైన లక్ష్యంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాం. చాలామంది చేసే ఒక పెద్ద పొరపాటు ఏంటంటే, వారికి ఒక బలమైన ఎందుకు ఉన్నప్పటికీ దానిని ఒక స్పష్టమైన లక్ష్యంగా మార్చడంలో విఫలమవుతారు. ఉదాహరణకి, నేను బరువు తగ్గాలి, లేదా నేను బాగా సంపాదించాలి, నేను ఒక వ్యాపారం మొదలు పెట్టాలి. ఇలాంటివి లక్ష్యాలు కాదు, అవి కేవలం కోరికలు మాత్రమే, ఒక గమ్యం తెలియని ప్రయాణం లాంటి. కానీ మీ లక్ష్యం ఒక బలమైన మరియు స్పష్టమైన గమ్యంలా ఉండాలంటే ఒక రహస్య పద్ధతి ఉంది. ప్రపంచంలో అత్యంత విజయవంతమైన వ్యక్తులు మరియు సంస్థలు దీనిని ఉపయోగిస్తాయి. దాని పేరే S M A R T goal framework method. S M A R T అంటే ఎస్ ఫర్ స్పెసిఫిక్, స్పష్టమైనది. మీ లక్ష్యం ఎంత స్పష్టంగా ఉంటే మీ మెదడు దాన్ని చేరుకోవడానికి అంత సులభంగా ఉంటుంది. నేను ఫిట్గా మారాలి అని అనుకోవడం ఒక కోరిక మాత్రమే. కానీ నేను ప్రతి వారంలో ఐదు రోజులు జిమ్కి వెళ్ళి బరువు తగ్గిస్తాను అనేది ఒక స్పష్టమైన లక్ష్యం. ఎం ఫర్ మెజరబుల్, కొలవదగినది. మీ పురోగతిని మీరు కొలవగలగాలి. నేను మంచి ఆదాయం సంపాదించాలి అనేది కొలవలేనిది. కానీ నేను ఈ సంవత్సరం నెలకు యాభై వేల రూపాయలు సంపాదించే స్థాయికి చేరుకోవాలి అనేది కొలవదగినది. ఇది మీ ప్రయాణాన్ని ట్రాక్ చేయడానికి సహాయపడుతుంది. ఏ ఫర్ అచీవబుల్, సాధించదగినది. మీ లక్ష్యం మిమ్మల్ని ప్రోత్సహించేలా ఉండాలి, కానీ అసాధ్యంగా ఉండకూడదు. నేను ఒక నెలలో యాభై కిలోల బరువు తగ్గాలి అనేది సాధించలేని లక్ష్యం. కానీ నేను మూడు నెలల్లో పది కిలోలు బరువు తగ్గాలి అనేది సాధించదగినది. ఇది మీలో నిరాశ రాకుండా చూస్తుంది. ఇక are for relevant. మీ లక్ష్యం మీ జీవితానికి మరియు మీ ఎందుకుకి సరిపోయేలా ఉండాలి. ఎగ్జాంపుల్కి, మీకు సంగీతంపై ఆసక్తి లేనప్పుడు నేను ఒక పాపులర్ సింగర్గా మారాలి అని అనుకోవడం సమంజసం కాదు కదా. కానీ మీరు ఒక వ్యాపారవేత్త కావాలనుకుంటే, నేను నా వ్యాపారానికి సంబంధించి నెలకు ఒక కొత్త స్కిల్ని నేర్చుకోవాలి అనేది రిలవెంట్గా ఉంటుంది.
ఇంకా మిగిలింది టీ ఫర్ టైం బౌండ్, కాల పరిమితితో కూడినది. ఇది చాలా ముఖ్యమైనది. మీ లక్ష్యానికి ఒక గడువు ఉండాలి. గడువు లేని లక్ష్యం ఎప్పటికీ ఒక కోరికగానే మిగిలిపోతుంది. నేను నా బిజినెస్ని మొదలు పెడతాను అనేది టైం బౌండ్ కాదు, కానీ నేను ఈ డిసెంబర్ ముప్పై ఒకటిలోగా నా బిజినెస్ను ఖచ్చితంగా మొదలు పెడతాను అనేది కాల పరిమితితో కూడుకున్నది. ఒక ప్రఖ్యాత రచయిత స్టీఫెన్ కోవే తన the seven habits of highly effective people అనే పుస్తకంలో లక్ష్యం గురించి అంతిమంగా ఆలోచించడం అనే ఒక అలవాటు గురించి చెప్పారు. ఉదాహరణకి ఒక ఇల్లు కట్టే ముందు ఎలాగైతే ఇంజనీర్లు ఒక బ్లూ ప్రింట్ సిద్ధం చేస్తారో, అలాగే మనం ఒక లక్ష్యాన్ని నిర్ధారించుకునే ముందు దానిని అన్ని వైపుల నుంచి ఒక స్మార్ట్ ఫ్రేమ్వర్క్లో ఆలోచించాలి. అప్పుడే మన ప్రణాళిక పక్కాగా ఉంటుంది. మీకు ఈరోజు ఒక హోంవర్క్ ఉంది. మొదటి వీడియోలో మీరు కనుగొన్న మీ ఎందుకును తీసుకోండి. ఇప్పుడు మీ లక్ష్యాన్ని స్మార్ట్ ఫ్రేమ్వర్క్లో రాయండి. ఉదాహరణకి మీ కోరిక నేను ఫిట్గా మా ఉండాలి అనుకుందాం. అయితే దాన్ని స్మార్ట్ ఫ్రేమ్వర్క్లో మీ లక్ష్యాన్ని ఈ విధంగా రాయండి. రాబోయే మూడు నెలల్లో నేను ప్రతి వారం ఐదు సార్లు ముప్పై నిమిషాలు పరిగెత్తి నా శరీర బరువును ఐదు కిలోలు తగ్గిస్తాను. ఇది నా ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, కాబట్టి నేను దీన్ని ఖచ్చితంగా చేస్తాను. ఈ విధంగా రాయండి. ఈ హోంవర్క్ మీ లక్ష్యాన్ని ఒక అస్పష్టమైన కల నుంచి ఒక ఆచరణాత్మకమైన ప్రణాళికగా మారుస్తుంది. అది మీ వెయిట్ లాస్ గురించే కావచ్చు, లేదా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడం గురించే కావచ్చు, లేదంటే మీరు డబ్బు సంపాదించడం గురించే కావచ్చు, లేదా మీరు ఏదైనా ఎగ్జామ్ క్వాలిఫై క్వాలిఫై కావడం గురించే కావచ్చు, లేదా మరేదైనా కావచ్చు. కానీ దాన్ని ఒక స్మార్ట్ ఫ్రేమ్వర్క్లో ఈ విధంగా రాయండి. ఇప్పుడు మీకు ఒక స్మార్ట్ గోల్ ఉంది మరియు ఒక బలమైన ఎందుకు ఉన్నాయి. కానీ ఈ లక్ష్యాన్ని సాధించడానికి మీకు అవసరమైన నిబద్ధతను ఎలా పెంచుకోవాలి? ఒక పెద్ద లక్ష్యాన్ని చూసి మీరు నిరాశపడకుండా ఎలా ఉండాలి? చాలామంది విజయం సాధించకుండా ఆగిపోవడానికి ఇదే కారణం. వారిలో క్రమశిక్షణ లేకపోవడం కాదు, చిన్న చిన్న అలవాట్లను నిర్మించుకోలేకపోవడం. మన తర్వాతి వీడియోలో ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడైన ఒక పుస్తకం నుంచి మీకు ఒక పద్ధతి గురించి చెప్తాను. ఈ పద్ధతి మీ లక్ష్యాన్ని రోజువారీ చిన్న చిన్న అలవాట్లుగా మార్చడానికి సహాయపడుతుంది. అది ఎంత సులభంగా ఉంటుందంటే మీరు దాన్ని వదిలేయాలనుకున్నా కూడా అస్సలు వదిలేయలేరు. మిమ్మల్ని నేను తర్వాతి వీడియోలో మళ్ళీ కలుస్తాను. మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ ప్రయాణంలో మీతో కలిసి ఉండే మీ స్నేహితులకు ఈ వీడియోను వెంటనే షేర్ చేయండి. గుర్తుంచుకోండి, పెద్ద కలలు కనండి, కానీ వాటిని చిన్న లక్ష్యాలుగా మార్చుకోండి. Thank you for watching this video. Jai Hind.